బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి మీ అభిప్రాయం?
బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి మా అభిప్రాయము, నీ అమ్మ బిగ్ బాస్ స్టార్ట్ అయ్యిందనుకో, యాడున్నా కూడా ఏం చేస్తా అన్నా కూడా ఇంట్లో వాళ్ళైతే ఏం పట్టించుకోరు. కరెక్ట్గా తొమ్మిదిన్నరకు టీవీ ముందర వచ్చి కూర్చుండిపోతారు. ఏమే ఇంకా పదకొండు గంటల వరకు సినిమా సినిమా ఇంక అంతే, ఒకటే సినిమా బిగ్ బాస్ సినిమా. యాక్చువల్గా బిగ్ బాస్ అసలు ఏంద్రా అని చెప్పేసి చూద్దామనేసి ఈరోజు చూసినా నేను. యాక్చువల్గా అందరూ ఏమనుకుంటారంటే, అంటే వాళ్ళ పేర్లు కూడా నాకు అంతగా సరిగ్గా తెలియవు. సో నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. నేను బిగ్ బాస్ ఇప్పుడు చూసినా, నేను మూడు మూ త్రీ డేస్ నుంచి కూడా చూసినాను. సో నిన్న టీవీ సరిగ్గా రాలేదు, చూడలేకపోయినా. మొన్న కూడా ఎపిసోడ్ చూసిన, ఇంట్రడక్షన్ ఎపిసోడ్ అందరిది. దాని తర్వాత ఈరోజు చూసిన. నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే, అందరూ ఏమనుకుంటున్నారంటే ఈ మణికంఠ అనేవాడు కొంచెం బాగా ఎమోషనల్ ఎక్కువ ఉన్నాడు. సో వాని గతం చెప్పి జనాలందరినీ వాని వైపు ఇది చేసుకుంటున్నాడు, సింపతి కార్డు యూస్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు. సో వాడు చాలా వీక్ చాలా వీక్ అని అనుకుంటున్నారు. లేక సో ఇక్కడ ఏం మెయిన్ మ్యాటర్ ఏంటంటే, అందరికీ చెప్పేది నేను, అందరి పబ్లిక్కి బిగ్ బాస్ చూసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, వాడు చాలా హుషారు, కన్నింగ్ కన్నింగ్ ఒక రకంగా చెప్పుకుంటే కన్నింగ్ అనే చెప్పుకోండి. ఎందుకంటే ఈరోజు జరిగిన ఎపిసోడ్లో నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మొత్తం వాడే. ఈరోజు ఎపిసోడ్ మొత్తం వాయనే మణికంఠ. సో ఇప్పుడు జనాలకి వీళ్ళకు అర్థం కావడం లేదు, కంటెస్టెంట్స్కి. వాడు అంత యాక్టివ్నెస్ని క్రియేట్ చేసినాడు మొత్తం. అది ఏడుస్తున్నాడా ఏం చేస్తున్నాడా అనేది పక్కకు పెడితే, వాడు చేస్తా ఉండేది ఏంది, మొత్తం సింపతి గెయిన్ చేసే దాంట్లో కంటెంట్ మొత్తం వాడిదే ఉంది. ఈరోజు నైంటీ పర్సెంట్ కంటెంట్ మొత్తం వాడిదే ఉంది మణికంఠ అది. అవును, మిస్టేక్స్ ఉన్నాయి. నేను అక్కడి నుంచి వచ్చాను, నేను ఇక్కడి నుంచి వచ్చాను, నా దగ్గర డబ్బులు లేవు, మా అత్త మామల దగ్గర నుంచి రెస్పెక్ట్ కావాలి, ఓ అబ్బా అది అయిపోయింది, అందరూ ఇట్లా చేసేసినారు అంటే, ఇప్పుడు ఒక సందర్భంలో నామినేషన్ అప్పుడు ఏం చెప్పినాడంటే మణికంఠ, నాకు హ్యూమానిటీ మీద నమ్మకం లేదు, హ్యూమన్స్ మీద నమ్మకం లేదు అన్నాడు. మరి నీకు హ్యూమన్స్ మీద నమ్మకం లేనప్పుడు వాళ్ళందరూ నీకు ఆపోజిట్గా ఓటేసినా కూడా నువ్వు ఎందుకు రా ఫీల్ అయిపోతున్నావు? నువ్వు ఫీల్ అయిపోయి అమ్మ నా కెరీర్ అంతే, నా కెరీర్ ఇంతే అని నువ్వు అంత చూసినోడివి ఇక్కడ ఏందో చిన్న చిన్న లప్ప చిన్న చిన్న దానికి నువ్వు అంత రియాక్షన్ ఇచ్చేస్తా అంటే ఎట్లా? ఏ ఏది నిజము? నిజంగా నువ్వు మీ మదర్ చావును చూసింటే, నిజంగా నువ్వు మీ ఫాదర్ది అదంతా చూసింటే, నిజంగా అంత నువ్వు హెవీగా ఫైట్ నువ్వు చేసిందంటే ఈ పాటికి నువ్వు ఇంకా చాలా క్రూడ్గా తయారు అవ్వాల్సిన మనిషివి నువ్వు. టు బీ ఫ్రాంక్, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటాయి కొన్ని. ఈవెన్ నేను, మా ఫాదర్ కూడా నా చేతిలోనే చనిపోయారు, నా చేతితోనే మట్టి చేసిన. ఈవెన్ మా బ్రదర్ కూడా నా చేతిలోనే చనిపోయారు. మా బ్రదర్, నా అన్న నా కళ్ళ ముందరే చనిపోయినాడు, తనకలాడి తనకలాడి చనిపోయినాడు. ఆయన్ని కాపాడుకునే కాపాడుకోవాలనేసి ఎంతగా ట్రై చేసినానో నాకు తెలుసు. నా బాడీ, నేను హెవీ వెయిట్, నేను ఆక్సిజన్ సిలిండర్స్ మొయ్యలేను, కానీ మోసినా నేను హెవీ పౌండ్స్.
బ్యాక్ పెయిన్, వెన్నుముక భయంకరంగా నొప్పి, నా చేతులతోనే మా అన్న చనిపోయినాడు. ఎన్ని చూసి నేను నేను ఎన్ని అనుభవించినాను, కానీ ఏ ఒక్క చోట కూడా నేను ఏడ్చుకోవాలనుకుంటే బాధ అనేది నాకు సింగిల్గా రాబాయి. నేను ఎప్పుడు ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావు అంటే నేను ఎప్పుడు ఎవ్వరికి చెప్పలే, మా ఆయన చనిపోయినాడు, మా నాన్న చనిపోయినాడు, నేను అది ఏంట్రబ్బా అనుకోలే. ఫైట్ చేస్తాను. I am middle class family, normal పర్సన్ని నేను. నా దగ్గర ఇంత ఇంత గజం స్థలం కూడా లేదు నా పేరు పైన కానీ నా భార్య పేరు పైన కానీ. నా ఇంకా కొడుకు చాలా చిన్నోడు, ఓన్లీ ఫోర్త్ స్టాండర్డ్, నాకంటూ ఏమీ లేదు. But still I am struggling. కానీ నా మొహంలో, నా బాడీ లాంగ్వేజ్లో నేను స్ట్రగుల్ అవుతున్నట్లు నా రిలేటివ్స్లో, మా ఫ్యామిలీలో ఏం అట్లా ఫీలింగే ఉండదు. హ్యాపీగా ఎంటర్టైనింగ్గా వస్తాయి, హ్యాపీగా మాట్లాడతా, జోలీగా మాట్లాడతా. అది మన స్వతహాగా మనం లోపల పెట్టుకోవాలి ఏదున్నా కూడా. మనము ఫ్యామిలీ, ప్రతి ఒక్క ఫ్యామిలీలో డెత్స్ అవుతూ ఉంటాయి. దాంట్లోనే ఇంకోటి అంటే మణికంఠ వాళ్ళ సిస్టర్ పెట్టింది, లేదు ఆయన ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోయినాడు అనేసి ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒక పోస్ట్ పెట్టిందంట. అప్పటి నుంచి కొంచెం డౌట్లు అయితే ఎక్కువ అయినాయి మణికంఠ పైన. So whatever it may be, Manikanta అంత ఓవర్ యాక్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఆయన ఏడ్చుకొని ఏమి అక్కడ ఆయన హైలైట్ అయిపోతున్నాడు. యాక్చువల్ చెప్పాలంటే నైంటీ పర్సెంట్ ఈరోజు కంటెంట్ వాందే అంటే మీరు లెక్కేసుకోండి. ఈవెన్ మీ బిగ్ బాస్ని కూడా ట్రాప్ చేస్తాన్నాడు మణికంఠ. రూమ్లోకి పిలిచిన తర్వాత కూడా కుయ్యో ముర్రో బాబోయ్ నాకు రెస్పెక్ట్ కావాలి, నాకు అది రెస్పెక్ట్ కావాలన్నా నీకేం కావాలన్నా కూడా నువ్వు సంపాదించుకోవాలా. అది రా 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 అంటే అదే మే బాలకృష్ణ చైర్ కాదు, ఇట్లా తొడపి కొట్టి పిలవంగానే వచ్చేసే దానికి. అవన్నీ రావాలి బ్రదరు. ఇప్పుడు నీ వైఫ్ నీకు వదిలిపెట్టేసింది, ఎందుకు వదిలిపెట్టేసింది? సంపాదించుకో. ఇప్పుడు చూడు, వచ్చిన మూడు రోజులే నువ్వు అక్కడ హౌస్లో ఉండే పద్నాలుగు మంది నీకు యాంటీ అయినారు. ఎందుకు యాంటీ అయినారు? లోపం యాడుంది? నేను ఎన్నెన్నో చూసుకొని వచ్చినా, నేను సపరేట్గా ఉంటా, నేను ఆడో మూలలో కూర్చుంటా, నేను హెవీగా మాట్లాడలేను అని ఎవరైనా నీ క్వశ్చన్ చేస్తే చాలు, నువ్వు ఇవన్నీ గేమ్ ప్లాన్ వేసుకొని వచ్చినావు. నువ్వు ఆల్రెడీ సింపతి కార్డు ప్లే చేద్దాము, ఇంతకుముందు బాగా వర్కౌట్ అయితే కొన్ని ఎపిసోడ్స్లో అనుకొని, జనాలు అంత ఎర్రిపప్పులు కాదు, నువ్వు ఎర్రిపప్పు అయి ఉంటావేమో. సో బిగ్ బాస్ కూడా అంత ఎర్రిపప్పు కాదేమో అని నేను అనుకుంటున్నాను. సో అది జాగ్రత్తగా చూసుకొని ఓట్లు వేసుకోండి. బిగ్ బాస్ అయితే ఈ సీజన్లో అయితే ఈరోజు చూసిన దాంట్లో అయితే నైంటీ పర్సెంట్ మణికంఠనే ఆక్యుపై చేసుకున్నాడు మొత్తం మొత్తం ఎపిసోడ్ అంతా. ఏంటంటే ఆ సింపతి కార్డ్ అనేది బాగా యూజ్ చేస్తున్నాడు. ఈ వారం ఉంటాడని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అంత ఈజీగా వీడు పోయే రకం అయితే నాకు కనిపించడం లేదు. జనాలందరూ కూడా మ్యాక్సిమం వెళ్ళిపోవాలా వీడు అని అనుకుంటున్నారు, కానీ బెబెక్కపోతుందేమో అని నా ఫీలింగు, నేను అనుకుంటున్నాను అట్లా అనేసి. సో ఇంకా నెక్స్ట్ నాగార్జున గారు వస్తే అందరికీ ఒక్కొక్కరికి టిక్కి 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 నేను పగిలిపోతుంది. సాటర్డే సండే వస్తే చాలు ఇంకా వాళ్ళకి సినిమా ఉంటుంది. సో అది భయ్యా, ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తాం. మళ్ళీ రేపటి ఎపిసోడ్ గురించి చూసి కుదిరితే దాని తర్వాత రివ్యూ ఇస్తాను, ఓకేనా? అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.